శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి సెప్టెంబర్ 18న 2025 ఈరోజు వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి, కొంచెం ఆశ్చర్యకరమైనటువంటి, కొంచెం శక్తివంతమైనటువంటి సంఘటనల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక స్త్రీ వీరిని మనశ్శాంతి లేకుండా చేస్తుంది. మనశ్శాంతి లేకుండా అయ్యేటువంటి పరిస్థితులు కూడా కొన్ని బలంగా ఏర్పడుతున్నాయి. అసలు ఈ సింహరాశి వారికి మనశ్శాంతి లేకుండా చేసేటువంటి అవకాశాలు ఎవరికి ఉన్నాయి? అసలు ఈ పరిణామాల వల్ల వీరికి కలిగేటువంటి లాభ నష్టాలు ఏమిటి? ఏ విధంగా వీరి జాగ్రత్తలు పాటిస్తే వీరికి బాగుంటుందో కూడా మనం ఇప్పుడు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. కాబట్టి ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి వారు మక నక్షత్రము 1 2 3 4 పాదాలు, మరియు పుబ్బా నక్షత్రము 1 2 3 4 పాదాలు, మరియు ఉత్తరా నక్షత్రము 1వ పాదం. ఈ యొక్క పాదాల నక్షత్రాల్లో పుట్టిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. అసలు పూర్తిగా ఈ యొక్క సింహరాశి అనేది రాశి చక్రాల్లో 5వ రాశి. వీరికి ఉండేటువంటి ఒకసారి విపరీతమైన సంఘటనలు కనుక చిక్కుకుంటే అది వారిని ఎంతో ఆలోచింపజేస్తుంది. ఎందుకంటే వీరికి ఉండేటువంటి గౌరవం అలాంటిది, వీరికి ఉన్నటువంటి అభిమానం అలాంటిది. ఎక్కువగా అభిమానాన్ని కోరుకుంటారు. మరియు భక్తి భావనతో కూడుకున్నటువంటి వ్యక్తిత్వం వీరిది. మరియు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఆకర్షణీయులుగా ఉంటారు, శక్తివంతంగా ఉంటారు. సింహం అడవికి రాజు అయినప్పటికీ సింహరాజు ఏ విధంగా ఉన్నటువంటి అడవిలో ఉన్నటువంటి జంతువులు ఏ విధంగా భయపడతాయో అదేవిధంగా వీరికి కోపం వచ్చినా, వీరికి ఏదైనా సరే ఒక మానసిక బాధ కలిగిన వీరి కోపాన్ని ఎవరూ కూడా తట్టుకోలేరు. మనశ్శాంతి చాలా ముఖ్యం వీరికి. తక్కువగా ఎక్కువగా భావోద్వేగాలు అనుభవిస్తూ ఉంటారు. ఉదాహరణకి మనం చూస్తే మీరు సింహరాశి వ్యక్తి కనుక అయితే మీ ఉద్యోగంలో ప్రతి ఒక్కరికంటే కూడా ఎక్కువ బాధ్యతలు తీసుకుంటారు. కానీ చిన్న చిన్న మాటలకే కొంచెము బిడియం, సిగ్గు అనేది కొంచెం పడుతూ ఉంటారు. ఒక్కసారి స్నేహితురాలు కానీ చేసినటువంటి అపహాస్యం వాక్యం విని వారిలో లోతైన గుండె మీలోని భారంగా బలవంతంగా బాధపడుతూ ఉంటుంది. ఇది సింహరాశిలో ఉండేటువంటి ఒక లేత స్వభావం. ప్రస్తుతానికి ఈ సెప్టెంబర్ నెలలో వీరికి ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 18 అనగా ఈరోజు వీరికి గురువారం. ఈ గురువారం రోజున వీరికి కలిగేటువంటి అవకాశాలు కానీ, కలిగేటువంటి ఇబ్బందులు కూడా కొన్ని గొడవలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని అనిశ్చితమైనటువంటి పరిస్థితులు కూడా కొంచెం ఏర్పడే అవకాశాలు కూడా బాగుపడుతున్నాయి. మరి మనశ్శాంతి లేకుండా ఉంటుంది దేనికి అనంటే కూడా ఇది పూర్తిగా ఈ రోజున సమయంలో గనక చూస్తే వీరికి ఏదో ఒక రూపంలో చికాకులు, నష్టాలు, ఇబ్బందులు అనేవి కొంతమంది కలిగించేటువంటి అవకాశాలు, మరియు ఉద్యోగంలో అస్థిరత మరియు సంబంధాల్లో అనుమానం కొద్దిగా ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. మరి ఆరోగ్యంపై కూడా కొంత శ్లేషము మరియు ముఖ్యమైనటువంటి వ్యక్తిగత సంబంధాలలో కొత్తగా వచ్చినటువంటి అనుమానం, ఆలోచనలు మరియు తీవ్రతగా నిలబడేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి ఈరోజు ఈ యొక్క రాశి వారికి. కాబట్టి ఈరోజు గనక మనం చూసుకున్నట్లయితే వీరికి కలిగేటువంటి అవకాశాలు, కలిగేటువంటి మార్గాలు కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యల్ని దారితీసేటువంటి మార్గాలు కొంచెం బలంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ గొడవలు కొద్దిగా అనిశ్చితమైనటువంటి పరిస్థితుల్లోకి వచ్చేటువంటి మార్గం ఉంది కనుక ఈరోజు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం ఎంతో ఉత్తమం. ఉదాహరణకి రోహిత్ అనే వ్యక్తి సింహరాశి ఇప్పుడు తన ఉద్యోగంలో ప్రాక్టికల్గా ప్రాజెక్టు సమర్పణలో టైం కాంప్రమైజేషన్ అనేది కొంచెం కారణంగా ఒత్తిడిలో ఉన్నాడు. కానీ అదే సమయంలో ఇంట్లో భార్య చిన్న గొడవలు, చిన్న చిన్న మాటల వల్ల అతని మనశ్శాంతి లేకుండా చాలా వరకు మానసిక ప్రశాంతత లేకుండా చేస్తారు. మరి అదే విధంగా ఇంట్లో ఫ్యామిలీ పరంగా కూడా వీరు చేసేటువంటి పని విషయంలో కానీ, వీరు వెళ్ళేటువంటి దారి విషయంలో కానీ కొన్ని చికాకులు, కొన్ని నష్టాలు కలిగేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సమయంలోనే వీరికి ఇంట్లో కొన్ని గొడవలు, ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక కొద్దిగా ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు జాగ్రత్తగా సమన్వయం పాటించి కొంచెం వారి యొక్క ఒత్తిడిని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మరియు ఈరోజు మధ్యాహ్నం ఒక స్త్రీ కారణంగా కొంచెం గుండెలో కొంచెం శాంతి లేకుండా అయ్యేటువంటి పరిణామం కూడా జరుగుతుంది. ఎందుకు ఇప్పుడు అనేది ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఎందుకంటే ఈరోజు వీరికి చంద్ర ప్రభావము వీరికి తీవ్రమైనటువంటి ప్రభావం చూపించబోతుంది. మరియు శుక్రుడి యొక్క ఆకర్షణ మరియు సంబంధాలను తప్పుగా చలనాలు చేయడానికి ప్రేరేపిస్తుంది. తప్పుడు ఆలోచనలు తప్పుడు మార్గాల్లోకి వెళ్ళడానికి కొంచెం ప్రేరేపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు సింహరాశి వారిలో ఉండేటువంటి ఒక వ్యక్తి తన జీవితంలో కీలకమైనటువంటి వ్యక్తితో సంప్రదింపుల్లోకి వచ్చినప్పుడు ఆ మహిళ ఈ ఇతని గురించి ఒక అనుకోని విషయాన్ని కొద్దిగా చెప్తుంది. ఇది ఇతనికి సింహరాశిలో ఉండేటువంటి వ్యక్తికి తీవ్రమైనటువంటి షాక్ను గురి చేస్తుంది. ఇతని యొక్క షాకు ఇతని గుండె వేగంగా కొట్టుకోవడానికి కూడా మొదలవుతుంది. శ్వాస సమస్యలు కూడా కొద్దిగా తలెత్తే అవకాశాలు కూడా కొన్ని కనబడుతూ ఉన్నాయి. సో అలాంటి విషయాలు కూడా కొద్దిగా కనపడుతున్నాయి. అసలు ముందు ఆ స్త్రీ ఎవరు అనంటే కూడా ఇది దాదాపుగా మీ భార్య లేదా సోదరి లేదా బంధువురాలు లేదా ప్రియ స్నేహితురాలు అయి ఉండొచ్చు, లేదా ఒక వ్యాపార సంబంధించినటువంటి ఒక మహిళ కూడా అయి ఉండొచ్చు. ఆమె చెప్పే విషయం ఒక రహస్యం, ఒక నిజం లేదా ఒక హెచ్చరికగా మీరు గమనించాలి. ఉదాహరణకు అనుపమ అనేటువంటి సింహరాశి స్త్రీ ఉందనుకో, తన యొక్క స్నేహితురాలైన ఒక లత నుంచి కాలు అందుకోవాలనుకుంటుంది. మరి లత చెబుతుంది, నిన్న రాత్రి నీవు నీ భర్త గారి గురించి విన్న వాస్తవాలు తెలుసుకున్నావు కదా, మరి ఆ విషయాల గురించి నువ్వు తెలుసుకోవాల్సిన సమయం ఇది. ఇది విన్న వెంటనే అనుపమ గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఇదే ముఖ్యంగా సింహరాశి వారిలో ఉండేటువంటి ఒక స్త్రీకి వేరే వాళ్ళు చెప్పేటువంటి కొద్దిగా షాకింగ్ విషయం. మరి పరిణామాలు జరగకుండా కొన్ని ముఖ్యమైన కారణాలు కూడా కొన్ని ఉన్నాయి జరగడానికి. అవేమిటంటే శుక్రుడు సంబంధాలపై ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాడు. మరియు చంద్రుడు దుష్ప్రభావాలను మనసు అస్థిరంగా మారిపోవడానికి కారణం గతం నుంచి కూడా వచ్చినటువంటి అనుబంధాలు, కొన్ని దాచినటువంటి రహస్యాలు వెలుగులోకి రావడం జరుగుతుంది. మరియు సెప్టెంబర్ నెలలో 18న ఈరోజు గురువారం మీకు సాయంత్రం కాడి నుంచి కూడా గ్రహస్థితులు చాలా అనిశ్చితంగా ఉంటాయి. కాబట్టి మరి మీకు చంద్రుడు శుక్రుడితో అశుభయోగ సంయోగం అనేది కొద్ది కనపడేటువంటి యోగాలు కూడా కొన్ని కనిపెడుతున్నాయి. సో ఇటువంటి సమయంలోనే మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయాలు. మరి ఈ పరిణామాల వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయంటే నిజం తెలిసిన వెంటనే సమస్యల పరిష్కారానికి మీరు ముందడుగులు వేస్తారు. మరి ఎవరిపై ఆధారపడకుండా ఆధారపడాలో కూడా స్పష్టత వస్తుంది. మరి నష్టాలు ఏంటంటే మరి మనశ్శాంతిగా నిలకడ అనేది కోల్పోతారు. మరి ఆరోగ్య సమస్యలు, అధిక తలనొప్పి, ఊపిరితిత్తులలో సమస్యలు మొదలైనట్టు కూడా సంబంధించిన మీకు ఏర్పడతాయి. కాబట్టి ఉదాహరణకి ఏంటంటే ఒకవేళ ఉదాహరణకు సాయి అనే వ్యక్తి ఉన్నాడు అనుకోండి, తన భార్య మాట్లాడుతూ చెప్పినటువంటి న్యూస్ విని తీవ్ర ఆందోళనకు లోనవుతాడు. ఆ రోజు అతని యొక్క పని మధ్యాహ్నం ఆపివేయాల్సి వస్తుంది. ఇంట్లో ప్రశాంతతగా నిలకడ లేకుండా పోతుంది. ఇటువంటి సమయంలోనే మీరు పాటించాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు కూడా ఇప్పుడు చెప్తాను. ఆ కాల్ విన్న వెంటనే మీరు ఆలోచించి స్పందించండి. ఎవరినైనా నిందించకండి, జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు ఎక్కువగా ధ్యానం చేయండి, ప్రార్థన చేయటం మంచిది. గురువారం కనుక గురు దత్తాత్రేయ స్వామికి మీరు పూజ చేసుకోవడం మంచిది. మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా బుధవారం నాడు పూజ చేసుకోవడం మరింత ఉత్తమం. ఇక మరి శనిదేవుడికి పూజ, విష్ణు సహస్రనామ జపం కూడా చేయాలి. ఇలా చేస్తే మీకు ప్రత్యేకంగా ఒక అద్భుతమైనటువంటి ఆకర్షణలు కూడా మీకైతే దక్కుతాయి. ఇక కాబట్టి మీరు ఈరోజు సింహరాశి వారు రోజు కూడా ధ్యానం చేస్తే గుండె ఆరోగ్యానికి ప్రత్యేక జాగ్రత్తలు ఉంటాయి. తేలికపాటి ఆహారం, సవ్యమైనటువంటి నిద్ర కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు నిద్ర ప్రశాంతంగా ఉండడం, నిద్రిస్తే షాక్ నుంచి తక్కువ ప్రభావం చూపుతుంది. ఆమె రోజున కష్టమైన నిర్ణయాలు వాయిదా వేస్తుంది. ఇక ఫైనల్గా మనం చూస్తే సింహరాశి వారికి ఈ 18 సెప్టెంబర్న ఈ రోజున వీరికి గురువారం నాడు ఒక స్త్రీ కారణంగా ఇబ్బందుల పరంగా కొద్ది చికాకులు అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కనుక ఇటువంటి సమయంలోనే మీరు ఏదైనా ముఖ్యంగా ఘటనతో భయపడకూడదు. కొద్దిగా షాక్ తినే పరిస్థితులున్న ప్రశాంతంగా ఉండాలి. ఆ ముఖ్యం సందేశం ఏంటో మీరు తెలుసుకోవాలి. అదే సమయంలో మనకు కొత్త అవకాశాన్ని తెరుచుకోవడం అవకాశం కూడా ఉంది. కాబట్టి నమ్మకం, ఆచితూచి ఆలోచన అవసరం. ఇది మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ శుభశక్తులను ఆహ్వానించి సరైన జాగ్రత్తలు పాటించుకుంటే మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీకు నచ్చాలి, నచ్చకపోయినా వేరే వారికి షేర్ చేయడం అయితే మీ యొక్క బాధ్యత. ఎందుకంటే ఇది మీకు ఉపయోగపడకపోయినా వేరే వారికైనా ఉపయోగపడుతుంది. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా. మరి మీ వ్యక్తిగత అనుభవాలు కూడా మరింత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.